ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మన మిరప రైతులు ఎవరైతే రెండో పిచికారికి, మొదటి పిచికారి కంప్లీట్ చేసుకొని రెండో పిచికారికి, మూడో పిచికారికి రెడీ అవుతారో, మొక్కలు ఆ దిశగా వచ్చినాయో, ఆ స్టేజ్కి వచ్చినాయో, ఆ రైతులు ఎక్కువగా రెండో పిచికారి 15 నుంచి 18 రోజుల్లో, 20 రోజుల్లో పెట్టుకోవడం జరుగుతుంది. కొంతమంది 30 రోజుల్లోపే 3 సార్లు కూడా మందులు కొట్టడం జరుగుతుంది. అయితే కొట్టే వాటిలో ఎక్కువగా 20 నుంచి 30 రోజుల మధ్యలో సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావాలి, చెట్టు బుట్ట కట్టాలి, బాగుండాలి అనుకున్న ప్రతి రైతు benevia వెళ్తారు. benevia కొట్టడం జరుగుతుంది. సో benevia మనకు ప్రజెంట్ మార్కెట్లో 1600 పైనే ఉంది. ఎక్కువ benevia వాడుతుంటారు. దాంట్లో అది కొట్టిన మళ్ళీ ఐదో రోజు ఖచ్చితంగా పెగాసస్ లాంటి మందులు వాడాలి, తెల్లదోమని నిరోధించే మందులు వాడాలి. కొంతమంది సింజెంటా నుంచి minectoextra వాడతారు, కొంతమంది బయోలు వాడుతూ ఉంటారు. సో వీటిలో నచ్చినట్టు వెళ్ళినా కానీ మీకు గుర్తుంచుకోండి, benevia అధికంగా కొట్టిన పంటలు కొంతకాలానికి డ్యామేజ్ అయిపోతాయి. అధికంగా కొట్టిన వాళ్ళు benevia 1-2 సార్లు కొడతారు, వాళ్ళే కూడా కొంతకాలానికి రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. అందుకని అలా తగ్గకుండా ఫుడ్ కూడా ఇవ్వాలి మొక్కకి. తో పాటు micronutrients, amino acids, fulvic acids, humic లాంటివి ఇవ్వాలి. ఇవ్వగలిగితేనే మొక్క మళ్ళీ ఇమ్యూనిటీ పెంచుకొని ఆరోగ్యంగా ఉంటుంది. సో ఇవన్నీ ఈ సమస్యలు ఇవన్నీ ఎదురు కాకుండా, ఈ తలనొప్పి లేకుండా, సింపుల్గా మొక్కకు డ్యామేజ్ లేకుండా ప్రాబ్లమ్స్ పోయి benevia లాగే సైడ్ బ్రాంచెస్ రావాలంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, ముడత, కింది ముడత, పై ముడత పోయి నీట్గా ఉంటూ ప్లస్ సైడ్ కొమ్మలు కూడా రావాలి అనుకుంటే నేను ఆర్గానిక్ ఒకటి ఉంది, ఆర్గానిక్ ప్లాంట్ ప్రొటెక్టర్ అని డిసైడెడ్. ఈ డిసైడెడ్ని మనకి benevia 1600 above ఉంది. ఇది ఎకరాకు నార్మల్ డోస్ అయితేనేమో 250 ml, ఇంకొంచెం హెవీ కావాలి అనుకున్న వాళ్ళు ఒక 300 నుంచి 400 ml వాడుకోవచ్చు. అయినా సాధారణంగా 250 ml వాడితేనే సరిపోద్ది. దీన్ని 2 సార్లు వాడుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే మొదటిసారి సింగిల్గా వాడి రెండవసారి మైక్రోన్యూట్రియంట్స్ కలిపి కొట్టగలిగితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే సింగిల్గా వాడమని చెప్తుంది, ఉన్న సమస్యలు క్లియర్ అయిపోతాయి. మళ్ళీ ఐదో రోజు కానీ, ఆరో రోజు కానీ, ఏడో రోజు కానీ మళ్ళీ దాన్ని మనం దాంట్లో మైక్రోన్యూట్రియంట్స్ కలిపి కొట్టగలిగితే అద్భుతంగా సైడ్ బ్రాంచెస్ సూపర్ క్వాలిటీ ఉంటుంది. రెసిస్టెన్స్ పవర్ తగ్గకుండా, ఆకు యొక్క పత్రహరితం డ్యామేజ్ కాకుండా, ఆకు కూడా పలచబడకుండా ఉంటుంది. ఇక తెల్లదోమ మందులు కొట్టాల్సిన పని ఉండదు, ఇదే సరిపోద్ది. ఎందుకంటే లాస్ట్ టైం పెదకూరపాడులో మనం వాడిచ్చాము, అదే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను.
అట్లాగా ఇదైతే 2 సార్లకి కేవలం 650 650 1300తో అయిపోతుంది. మనం benevia side ఇంకొంచెం మినిటెక్స్ సైడ్ వెళ్తే 16 16 32 33 3400 కూడా అవుతుంది. సో వేరియేషన్, ప్రైస్ వేరియేషన్ సగానికి సగం తేడా ఉంది. అవి ఇంతకుముందు వాడాం కాబట్టి ఇవి ఒకసారి మీకు 2 ఎకరాలు ఉంటే ఈ డిసైడ్ అయిన ఒక ఎకరానికి మీకు నచ్చిన బెనీవే కానీ మినిట్ ఎక్స్ట్రా కానీ ఇట్లా మీకు ఇంకేదైనా నచ్చి ఉంటే దాన్ని మీరు వాడి చూడండి. అద్భుతమైన రిజల్టు, పక్కా పనితనం మీరు చూస్తారు. దీంట్లో కూడా ఈ డిసైడెడ్లో కూడా జాదు అల్ట్రా అని ఒకటి ఉంది. అది కనుక మీరు యాడ్ చేయగలిగితే దాంట్లో fulvic, amino acids, seaweed, humic, subtitles, probiotics ఇవన్నీ ఉంటాయి. అన్నీ ఒకే హై క్వాలిటీలో జాదు అల్ట్రాలో ఉంటుంది. ఇది ఎకరానికి ఒక హాఫ్ కిలో పౌడర్ అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. పిచ్చెక్కిపోద్ది పంట, ఆ రేంజ్లో ఉంటుంది. ఎక్స్ట్రాడినరీగా హైలీ పర్ఫార్మెన్స్. ఈ జాదు అల్ట్రాని మీరు ఏ మందులోనైనా బెనీవే కానీ ఎన్ని మందుల్లో కలిపి కొట్టగలిగితే, ఎందుకంటే humic, fulvic, seaweed, amino acids, probiotics, subtitles ఇవన్నీ ఉన్నాయి కాబట్టి టాప్ లేచిపోయే విధంగా మన పంట ఉంటుంది. ఎన్నిసార్లు అయినా వాడుకోవచ్చు, అంత బాగుంటుంది. ఎందుకంటే humic, fulvic, seaweed, amino acids, subtitles, probiotics ఇవన్నీ ఏ విధంగా పనిచేస్తాయో గత వీడియోలో అనేక వీడియోలో కూడా మీరు చూసుంటారు. నేను రైతు దగ్గర వాడించేటప్పుడు కూడా ఇంకొంచెం బ్రీఫ్ మెసేజ్ ఇస్తాను, దీని గురించి డీటెయిల్స్ ఇస్తాను. సో ఈ దిశగా మీరు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.